హలో మిత్రమా, ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు వెళ్ళటం జరిగి జరిగింది. అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఒక హెచ్చరిక చేశారు. ఆ హెచ్చరిక ఏంటంటే, ఇలాంటి విధ్వంసాలు, దాడులు, వైసీపీ కార్యకర్తల మీద దాడులు ఇలాంటివి చేయటం మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇవి మానుకోవాలి. ప్రభుత్వాలు, పదవులు పదవులు ఎప్పుడు శాశ్వతం కాదు. ఈరోజు మిమ్మల్ని గెలిపించిన వారు రేపు మమ్మల్ని కూడా గెలిపిస్తారు మీ అరా అరాచక కాండ చూసి. కాబట్టి ఇలాంటి దాడులు జరిగితే బాగుండదు, నేను హెచ్చరిస్తున్నాను. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇలాంటి దాడులు జరిగితే పరిస్థితి ఏంది? ఈరోజు మీ ప్రభుత్వం ఉందని చెప్పని మీరు దా దాడులు లేని కొత్త సంస్కృతి తీసుకొస్తున్నారు. ఇలాంటి సంస్కృతి రేపు మా ప్రభుత్వం వచ్చినప్పుడు జరిగితే ఎట్లుంటుంది అని చెప్పకనే చెబుతూనే ఏమని, ఈరోజు మీరు దాడులు చేసిండ్రు, ఇలాంటి కేసుల్లో ఏం లేదు, వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు మీరు, కాబట్టి రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా ప్రభుత్వం వస్తుంది, వస్తే మీ కార్యకర్తలు మీ నాయకుల పరిస్థితి ఏంది అని హెచ్చరించినట్లేదు, వార్నింగ్ ఇస్తున్నారు. వార్నింగ్ ఇచ్చిండు, ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించుకుంటారు. కాబట్టి ఇక మీదైనా దాడులు ఆపి జాగ్రత్తగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారితో ఆట ఆడితే చాలా ఘోరంగా ఉంటుంది అది. టీడీపీ తమ్ముళ్ళు, కూటమి పార్టీ నేతలు, కార్యకర్తలు జాగ్రత్త. అనవసరంగా రేపేమన్నా కానీ ఈ ప్రభుత్వాలు మారుతుంటాయి, నడుస్తూ ఉంటాయి. కానీ అమాయకమైన ప్రజలు ఎవరో చెప్తే ఏమన్నా కానీ ఏదంటే అది చేసేస్తే ఈరోజు ప్రభుత్వం ఉందని చెప్పి అనుకోవచ్చు. రేపు ఈ ప్రభుత్వం పోయిందనుకో ఎవరు కనపడరు, మీరే ఉంటారు అక్కడ. ఎవరెవరైతే దాడులు చేసిండ్రో వారు లిస్ట్ మొత్తం తయారు చేసుకున్నారు వాళ్ళు. కాబట్టి బహిరంగంగా క్షమాపణ చెప్పి జాగ్రత్తగా ఉండండి, లేకపోతే పరిణామాలు తీవ్రంగా ఎదుర్కొంటారు మీరు.
అది జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరించింది కాదు. ఆయనకి మాట మీద నిలబడటం అంటే బాగా ఇష్టం. మాట మీద మాట మీద నిలబడటానికి ప్రాణం కూడా ఇస్తాడు. అలాంటి వ్యక్తిని గెలకొద్దు. పండుకున్న పులిని గెలికి లేపి తన్నించుకోవడం అంటే ఇదే అంటారు. జాగ్రత్త, ఆయన్ని ప్రశాంతంగా ఐదు సంవత్సరాలు వదిలిపెట్టేసేయండి. టీడీపీ నాయకులకి కార్యకర్తలకి చాలా హ్యాపీగా ఉంటారు మీరు. లేదు మేము ఇలాగనే కలబెడతా ఉంటామని చెప్పానంటే కడుపు నిండా తిన్న పులి ఏమన్నా కానీ ఆకలి లేనప్పుడే అది పండుకుంటుంది చూడండి. దానికి ఆకలి వేసిందనుకో అది ఎదురుగున్నది ఏనుగైనా సరే పెద్ద త్రిమంగళమైనా సరే పట్టుకొని రెండు ముక్కలు చేయటం అలవాటు. కాబట్టి మధ్యతరగతి ప్రజలు వీళ్ళందరూ లేనిపోంది ఎక్కడికో పోయే తోకని తల తలతోక నెత్తికి తెచ్చుకోవటం అంటే అదే అంటారు. అవసరమా మీ మీకు ఇవి? లిస్ట్ మొత్తం రెడీ చేసి పెట్టుకోనరు, కటకటాలు లెక్కేయాల్సి వస్తుంది, బయట కూడా రారు. Thank you. ఈ వీడియో నచ్చితే వీడియోలు చూస్తున్నారు కానీ ఒక్కడు కూడా లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేస్తే నాకు బాగుంటుంది.